నా పేరు వేణుగోపాలాచార్యులు. ఈ దేవాలయం 4వ శతాబ్దంలో శ్వేత చక్రవర్తి భార్య కోరిక మేరకు వేణుగోపాల స్వామి ఇక్కడ స్వయంభువుగా వెలిశాడు. శ్వేత చక్రవర్తి భార్య విష్ణుప్రియ వనిత మండలం గ్రామంలో ఉండేది. ఆమె ఏకాదశి వ్రతం చేస్తున్నది. చక్రవర్తి వస్తారని కబురు పెడతాడు. తన భర్తను కాదనలేక ఆరాధ్యదైవమైనటువంటి శ్రీకృష్ణుని వేడుకుంటుంది ఆమె. అప్పుడు శ్రీకృష్ణుడు తెల్లవారేలోపు సేతు నిర్మాణం చేయమని రాణికి ఆనతిస్తాడు. ఆ విధంగా శ్వేత చక్రవర్తికి ఆమె చెప్తుంది. కోడికూసేలోపు సేతు నిర్మాణం చేస్తే చిరస్థాయిగా సేతు ఉండిపోతుందని చెప్తుంది అనమాట. చక్రవర్తి సేతు నిర్మాణాన్ని మొదలు పెడతాడు. కానీ సేతు నిర్మాణం జరిగితే రాణి యొక్క ఏకాదశి వ్రతభంగం అవుతుందని చెప్పి శ్రీకృష్ణుడు పిల్లల రూపంలో ఈ యొక్క కూతకొస్తాడు. వారిద్దరి మధ్యనే వంశధార నది అనేటువంటిది ఏర్పడింది. ఆ యొక్క శ్వేత చక్రవర్తి స్వామి యొక్క లీలలు గ్రహించి శ్రీకూర్మం వెళ్లి తపస్సు చేస్తాడు. ఆయన కోరిక మేరకు అక్కడ శ్రీకృష్ణుడు ఆ యొక్క కూర్మనాథ స్వామి అవతరిస్తాడు. దీన్ని శ్వేతగిరి అంటారు, కూర్మగిరి అంటారు అనమాట. ఆ యొక్క విష్ణుప్రియ వనిత మండలంలో ఉండేది. మనకి ఎంత వరద వచ్చినా సరే చుట్టుపక్కల గ్రామాలన్నీ ముంచేస్తుంది, కానీ రాణి ఉండే ఆ వనిత మండల గ్రామానికి తాకది నీరు. అంతేకాకుండా వంశం అంటే వెదురు, దార అంటే నీరు అనమాట. పినడగరలోంచి పుట్టుకొచ్చింది. ఈ వంశధార నది అనేటువంటిది దక్షిణముఖంగా ప్రవహించేదట. ఆ రాణి యొక్క భక్తికి మెచ్చి కృష్ణుడు ఉత్తరముఖంగా దానిని పారేటట్టు చేశాడనమాట. అంతేకాకుండా ఈ యొక్క కాళీయమర్దనుడు వేణుగోపాల స్వామి దేవాలయం మన దేశంలో కూడా ఎక్కడా లేదు. శ్రీకృష్ణుడు బాల్యంలో ఆవులు కాసేటప్పుడు ఆ మడుగులో కాళీయుడు అనే సర్పం ఉండి విషాన్ని కక్కేదట. కృష్ణుడు బాల్యంలోనే దాని శిరస్సు మీద పాదం పెట్టి మర్దన చేసి మంచివాడిగా చేశాడనమాట. ఆ ద్వాపరయుగం నాటి ఈ యొక్క కాళీయమర్దనుడు అనే దేవాలయం పూర్వజన్మం మన పూర్వీకులు మనం చేసుకున్న అదృష్టం వల్ల సాలిహొండం గ్రామంలో స్వయంభూగా అవతరించాడు. ఎక్కడ సర్పం ఉంటుందో అక్కడ సంతాన గోపాల స్వామి అంటారు. సంతానం లేని వారు కోరుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. మనసులో ఏ కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయి. కనుకే భక్తులు తమ కోరికలు నెరవేరక అంటి పళ్ళ గెలలు తెచ్చి కడతారనమాట. అవి భక్తులు తీసుకొని తింటారు. వారి యొక్క కోరిక నెరవేరాక దానిని కడతారు. దాన్ని ప్రసాదంగా భక్తులందరూ స్వీకరిస్తారు. అంతేకాకుండా ఈ దేవాలయం చాలా విశిష్టమైన దేవాలయం. అలా మనకు వర్షాలు పడకపోతే మా పూర్వీకులు 108 వరుణ సూక్తాలతో ఈ యొక్క రాయి మీద పాయసాన్ని పోసేవారు. మనకు వానలు పడేవట. పూర్వకాలం వరుణ సూక్తాలతోటి వరుణ పాశం అంటారు దీన్ని. పూర్వీకులు వరుణ పాశం పాయసాన్ని 108 వరుణ సూక్తాలు చదివి పాయసాన్ని పోసేవారు. ఈ రాయిని పెగిలించాలని చూసారు మా అప్పట్లో, కానీ ఆ రాయి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నది. పూర్వకాలం రాయి ఇది. దీన్ని వరుణ పాశం అంటారు. దీన్ని ఎవరూ కూడా ఏం చేయలేకపోయారనమాట. ఈ రాయికి మనం పాయసం పోస్తే సుభిక్షమైన వర్షాలు పడతాయని పూర్వీకులు ఆనవాయితీ. మా పూర్వీకుల నుండి తాత ముత్తాతల దగ్గర నుండి వస్తుంది. అనువంశికతంగా ఈ అర్చకత్వం మా ప్రవృత్తిగా చేసుకొని దీని మీద ఆధారపడి మేము జీవనోపాధాన్ని సాగిస్తున్నాం.